Hi friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము దొండకాయ ఫ్రై చేసుకుందామండి. చాలా సింపుల్. నేను దొండకాయలు ఫ్రెష్గా చేసి బాగా సన్నగా ముక్కలుగా సన్నగా కట్ చేశానండి. ఇలా చేయడం వల్ల మంచి రుచిగా ఉంటుంది, ఫ్రై చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. నేను 1 కేజీ వరకు తీసుకున్నానండి దొండకాయల్ని. ఇప్పుడు ప్రాసెస్ విధానం చూద్దాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. 4 స్పూన్లు వేసుకుందాము ఆయిల్. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక కొంచెం ఆవాలు, దంచి పెట్టిన వెల్లుల్లి ఒక 5-6 తీసుకున్నానండి. బాగా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు అన్నీ వేగినాక మనం కట్ చేసి పెట్టిన దొండకాయలు వేసుకుందాము. కొద్దిగా సాల్ట్ వేసుకుందాము, రుచికి సరిపడా సాల్ట్. ఓకే అండి, ఇప్పుడు మిక్స్ చేసుకుందామండి. ఓకే అండి, మిక్స్ చేసుకున్నాం కదా, ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుని కొద్దిగా వేగాక ఎర్రగడ్డలు ఒకటి తీసుకున్నానండి. మీడియం ఎర్రగడ్డ కట్ చేసుకుని వేసుకున్నాను. కొద్దిగా పసుపు. ఇప్పుడు మరో కొద్దిసేపు మనం బాగా మిక్స్ చేసుకుని ఉడికించుకుందామండి. మూత పెట్టుకుందాము. చూద్దాం ఫ్రెండ్స్, కొద్దిగా ఉడికింది ఫ్రెండ్స్. మనము హైలో ఎప్పుడు పెట్టకూడదండి, ఫ్రై చేయకూడదు. ఎందుకంటే పైన ఉడికిపోయి లోపల పచ్చిగా ఉంటుంది. అందుకని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. బాగా ఉడకాలండి. బాగా ఉడికితే చాలా రుచిగా ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే అండి, ఇప్పుడు ఉడకనిద్దాము. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయింది.
ఇప్పుడు ఉడికిపోయింది, తాలింపు పొడి వేసేసుకుందామండి. ఓకే అండి, తాలింపు
Sound పడుతుంది.
ఇది వేసుకుంటున్నామండి. తాలింపు పొడి వేసుకుందాము. మూడు స్పూన్లు వేసుకున్నాను.
సౌండ్ పడుతుంది ఫోన్.
ఓకే అండి, రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.